ఉద్యోగాల పేరుతో భారీ స్కామ్ ప్రశ్నించినందుకు దౌర్జన్యాలు జాబ్ డాట్ సంస్థ నీరుగట్టు నరేష్ మరియు బాల నరసింహులు డెబ్బై లక్షలకు పైగా వసూలు వారి అరాచకాలను ప్రశ్నించినందుకు కిడ్నాప్ దౌర్జన్యం మరియు కిడ్నాప్ కిసాన్ సంస్థ యజమాని సంతకాన్ని ఫోర్జరీ ఫిబ్రవరి ఇరవై ఏడు తేదీన ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా ఇన్ఛార్జ్ మరియు జాబ్ డాట్ కాం సంస్థ నేత నీరుగట్టు నగేష్ మరియు ప్రజా టీవీ బాల నరసింహులు సురేఖ విష్ణువర్ధన్ కన్నయ్య మీడియా ముసుగులో పోసపా పాటి వెంకటరమణను కిడ్నాప్ చేశారు వెంకటరమణ తెలివిగా తన ఫోన్ నుండి వారి పిల్లలకు లొకేషన్ షేర్ చేశారు దాని ఆధారంగా వారి భార్య వారి పిల్లలు వన్ కు ఫిర్యాదు చేసి పోలీసుల సహాయంతో పూసపాటి వెంకటరమణను కాపాడారు పూసపాటి వెంకటరమణ నేను విష్ణు ప్రియ ఇన్ఫా సర్వీస్ కంపెనీ ప్రాజెక్టును నేను నడుపుతున్నాను దాంట్లో భాగంగా కిసాన్ సభ ప్రాజెక్టును నేను తెచ్చుకున్నాను ఆ తెచ్చుకున్న తర్వాత మనకు ఈ కొంతమందికి వచ్చేసి సురేఖ అమ్మాయి నా దగ్గర మేనేజర్గా పనిచేస్తా ఉందండి ఆ మేనేజర్గా పనిచేసినప్పుడు మొత్తం ఆఫీసు సంబంధించిన మొత్తం ఉన్న మెటీరియల్ మొత్తం నా అంటే అప్పచెప్పినాను ఐడి కార్డులకు ఆ తర్వాత తర్వాత కార్డులు మామూలుగా కిసాన్ కార్డులు ఇటు అటు పూర్తిగా అప్పచెప్పినాను ఆ ఆ రోజు నుండి మొత్తం నా దగ్గర పెంచుకొని డబ్బులు కూడా అదే రోజు డబ్బులు కూడా నేను ఇరవై ఐదు వేల రూపాయలు వాళ్ళ నాయన భర్తకు బాగా లేకపోతే ఇరవై ఐదు రూపాయలు క్యాష్ రూపాయలు ఇచ్చి సరే ఊరికి పోతాను సార్ అని చెప్పి పోయింది పోయిన మధ్యలో వండుకొని నేను రాలేను సార్ ఇంక రాను నేను నిలిచిపోతాను చెప్పాను చెప్పి నా చెప్పడం వల్ల ఫోన్లో మాట్లాడటము జరిగింది అయితే నీకు మొత్తం సబ్జెక్ట్ అంతా నీకు మన ఆఫీస్ సబ్జెక్టు మొత్తం అంతా నీకు అప్పచెప్పినాను కదా ఇన్ఛార్జ్ ఇచ్చినాను కదా అవన్నీ కూడా నాకు అప్పచెప్పిన తర్వాత పోమ్మా నువ్వు రాకపోతే నేను ఇంత ప్రాజెక్ట్ ఇంత అమౌంట్ పెట్టినాను కదా ఆ అమౌంట్ నాకు ఎట్లా వస్తుంది లేకపోతే నేను చచ్చిపోయే పరిస్థితి రోజు వస్తుంది నాకు ఆ ఆత్మహత్య చేసుకోవాలనే పరిస్థితి వస్తుంది నాకు అని చెప్పి నేను చెప్పడం జరిగింది అది వాళ్ళు అది నన్ను ఆశగా తీసుకొని నన్ను రకరకాల భయభ్రాంతి చేసి ఇబ్బంది పెడుతున్నారు సార్ నేను లేని టైంలో మా ఇంటికి బాల నరసింహులు నగేషు వాళ్ళు ఇద్దరు వచ్చి తర్వాత చాలా ఇబ్బందిగా పెడుతున్నారు రకరకాలు తిట్టడం జరుగుతుంది అందుకే ఆ రోజు మాకు ఫోన్ చేసి నాకు ఫోన్ చేయకుండా ఇంటికి నేరుగా వెళ్ళిపోతారు ఇంటికి పోయిన తర్వాత వాళ్ళు ఏ మీ ఇంటి అయినా అని చెప్పి లంచాలు అవ్వక అని చెప్పిన కూడా మాట్లాడినారు అవన్నీ కూడా సనాతను పార్లర్సిలు ఇంటికాడికి వచ్చేది కొట్టేది లంచాల వాకి కట్టడానికి చంపారు నువ్వు ఇంత సంతారం లంజ లంజా నాతో చేసే సంతారము అని చెప్పి వెనక్కి వెనక్కి దొబ్బినారు వాళ్ళు అందరూ చూసి అందరు కూడా అరిచినారు వాడవాళ్ళు దయ్యం పని మీకు మేము కేసు పెడతామని చెప్పినారు సార్ వాళ్ళు కూడా ఆయన మళ్ళీ పోయినారు మళ్ళా ఒకరోజు వచ్చినారు మళ్ళీ ఒక రోజు వచ్చి ఇంట్లో వచ్చి ఎన్నికి వెనుక దొబ్బుతా అంటే నన్ను పాప వచ్చి అరిచింది ఏం అమ్మ దొబ్బుతారే అని అన్నీ చేస్తున్నారు సార్ మాకు న్యాయం చేయాలి మీరు అయ్యా దీని మీద దీని మీద విచారించి మాకు తగిన న్యాయం చేయాల్సింది కోరుతున్నాం సార్ మేము ఎందుకంటే రకరకాలుగా ఉన్నాయి మేము లేనప్పుడు జరుగుతానే కాబట్టి మాకు నాకు మాట ఉన్నాది ఆయన లేనప్పుడే సార్ సార్ దయించి నేను కనుక్కొని లేనప్పుడే ఇంటికాడికి వచ్చి నన్ను ఎట్ట అంటే అటు మాట్లాడతారు ఆ వాకిల్లు కొడతారు కర్టన్లు పెరికేసినారు తనే దానికి కాలు కూడా ఎత్తినారు సార్ వాళ్ళు మీరు మాకు నాకు న్యాయం చేయాలి సార్ మీరు ఎస్పీ సార్ నాకు ప్రాణహాని ఉండాలి కాపాడే చూసుకోవాలి